ఇక్కడ ఓ మధ్యతరగతి పురుషుడి జీవితంలో ఆయను ఎదుర్కొనే ఆలోచనలు, కుటుంబ నేపథ్యం మరియు జీవిత దశల మార్పులను, ప్రతి దశను చెప్పుకుందాము. బాల్యం అమాయకత్వంతో నిండి ఉంటుంది. ఏమీ తెలియని లోకం. అంతటా సంతోషమైన ప్రపంచం, ఆడుకోవడం, కావాలంటే అమ్మానాన్నని అడిగి ఇప్పించుకోవడం, అదొక సంతోషమైన ప్రపంచం. బాల్యంలో మధ్యతరగతి అబ్బాయి ఆటలతో, పాఠశాల చదువులతో, తల్లిదండ్రుల ఆశల పల్లకిలో నడవడం నేర్చుకుంటాడు. బుర్రంతా పెద్దవాళ్ల మాటలతో నిండిపోతుంటాయి. బాగా చదవాలి, వద్దు, అది మనకొద్దు, మనకిది చాలు, అది పెద్దోళ్లకి, మన పనికాదు, ఇది నీవు మర్చిపో అనే మాటలు ప్రతిరోజు మధ్యతరగతి కుటుంబాల్లో దొర్లుతుంటాయి. అయితే ఇల్లుదాటి బయటికి వస్తే పక్కింటి పిల్లల సెల్ఫోన్లు, క్రికెట్ బ్యాట్, దుస్తులు చూసి తను ఎదగాలన్న చిన్న కలలు మొలకెత్తుతాయి. ఈ టైంలో కుటుంబం వాతావరణం ఎలా ఉంటుందంటే, తండ్రి ఉద్యోగం మాత్రమే ఆ ఇంటి ఆదాయం. తల్లి పొదుపు దేవత. అన్నయ్య లేదా అక్క చదువు ఖర్చులు ఉన్నా, తను వాడుకునే తక్కువ వస్తువులతో కూడా తృప్తిని కలిగి ఉంటాడు. యవ్వనం, కలలు ఎక్కువ, ఏదైనా చేసేయాలి, నింగికెగరాలి అన్న కలలు. అవకాశాలు తక్కువ, ఆర్థిక పరిమితులు ఉంటాయి. కొందరికి పదవ తరగతి తర్వాతే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. కొంతమంది ఇంటర్, డిగ్రీ చదివి జాబ్లో చేరుతారు. కొందరికి యూనివర్సిటీ కలలు ఉంటాయి. ఈ వయసులో ఉన్న ప్రతి మగవాడికి సొంత బండి, డబ్బు, సెల్ ఫోన్, స్వేచ్ఛనిస్తాయి అనిపిస్తుంది. కానీ అతని వాస్తవం ఏమిటంటే, డబ్బు లేని తండ్రి చేతిలో పది రూపాయల నోటు మాత్రమే ఉంటుంది. ఈ టైంలో కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటే, బాధ్యతలు తొందరగా నెత్తిన పడతాయి. ఇంట్లో చిన్న వాళ్ళకి తను రోల్ మోడల్గానో, బావగానో, అన్నగానో కనిపిస్తాడు. తండ్రి ఆర్థిక పరిస్థితిని చూస్తూ తను త్వరగా సంపాదించాలని మనసులో అనుకుంటాడు. ఈ వయసులోనే వివాహమవుతుంది. వివాహం తర్వాత బాధ్యతలు చుట్టుముట్టినట్లు అనిపిస్తుంది. ఇప్పటిదాకా ఆకాయ్ పోకాయ్గా పెరిగిన అబ్బాయి బాధ్యతల భారం ఒంటిమీద వేసుకున్నాడు. భార్యకి మంచి జీవితం ఇవ్వాలనే తపన, పిల్లలకి కనీసం మనకన్నా మెరుగైన చదువు ఇవ్వాలి అనే సంకల్పం, ఇంటి ఈఎంఐలు, తల్లిదండ్రుల అనారోగ్యం, అన్నీ కలిసి గుండెలో కలచి వేస్తుంటాయి. ఎలాగైనా నెరవేర్చాలి అనిపిస్తుంది. ఈ సమయంలో కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటే, తల్లిదండ్రులు రిటైర్డ్ వయసుకు వచ్చి ఉంటారు. పిల్లలకు చదువుల్లో పోటీ, ఫలానా వాళ్ళు ఆ స్కూల్లో చేరారు, మేము కూడా ఆ స్కూల్కి వెళతాము అని తండ్రిని అడుగుతుంటారు. భార్యకు సమాజపు అంచనాలు ఉంటాయి. అంటే ఫలానా వాళ్ళు అవి కొన్నారు, ఇవి కొన్నారు, వాళ్ళింత సంపాదిస్తున్నారు, ఈళ్ళింత సంపాదిస్తున్నారు. ఈ దశలో అతను తను ఏమవ్వాలనుకున్నాడో మరిచిపోతాడు. తనకంటూ ఒక జీవితం ఉందనే సంగతే మర్చిపోతాడు. సంపాదించే యంత్రంలాగా తయారవుతాడు. ఇక మధ్య వయసుకొస్తాడు. మధ్య వయసులో తానే మారిపోయినట్టుగా తనకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు అతనికి ఒక్క ప్రశ్న ఎప్పుడూ మనసులో మెదులుతూ ఉంటుంది. ఇది నేనేనా? కాలచక్రం అతనిని ఎంత మార్చిందో తనకే తెలియదు. చెమటలు పట్టేంత పనిచేసి ఇంటికి వచ్చి ఒళ్ళు తెలియనంతగా నిద్ర వస్తున్నా కూడా, ఆ పూట అతనికి ప్రశాంతత కన్నా బాధ్యతలు ముందు కనిపిస్తుంటాయి. ఈ సమయంలో కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటే, కొడుక్కి కాలేజీ ఫీజు, కూతురికి పెళ్లి గురించిన భయాలు, భార్యకి ఆరోగ్య సమస్యలు. ఇంతలా కుటుంబం కోసం జీవించిన వ్యక్తి, తన కోసం తాను ఏమి చేశాడో ఆలోచించేసరికి గుండెల్లో చెప్పలేంత బాధ, లోటు కనిపిస్తుంది.
ఇక వృద్ధాప్యం ప్రారంభమవుతుంది. ఒంటరితనం, జ్ఞాపకాలతో నిత్యం గడిచిపోతుంది. ఇప్పుడు అతను ఇంట్లో ఉన్నంతకాలం ప్రయోజనం లేనట్టు అనిపిస్తుంది. పిల్లలు తమదైన జీవితాల్లో బిజీగా ఉంటారు. భార్యతో మాత్రమే మాట్లాడే జీవితం. ఒక వేళ భార్య చనిపోతే మాట్లాడేవారుండరు. ఇంతవరకు జీతాల మీద జీవించిన మనిషి పింఛన్తో తన అవసరాలను తగ్గించుకుంటాడు. ఈ సమయంలో కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటే అప్పటికే స్నేహితులు చారిత్రక గుర్తుల్లా ఉండిపోతారు. కొడుకును డబ్బు అడగడానికి సిగ్గు, మనసులోనే మాటలు దాచుకునే స్థితి వస్తుంది. ఇక జీవితం చివరి దశలోకి వస్తాడు. మొత్తం శూన్యంగా కనిపిస్తుంది. తాను బతికిందేమిటో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. వృద్ధాప్యంలో ఆయన అడుగులు తక్కువ పడతాయి. ఆలోచనలు ఎక్కువ. తన జీవితం మొత్తం కుటుంబం కోసం జీవించానన్న గర్వంతో ఒకరకంగా శూన్యంతో జీవిస్తుంటాడు. కాసేపైనా మనిషిగా గుర్తిస్తే చాలు అనిపిస్తుంది. ఈ టైంలో కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటే ఎవ్వరూ లేనట్టు ఒంటరి గదిలో గోడలతో మాట్లాడడం ప్రారంభమవుతుంది. కానీ తన జీవితంలో ఉన్న విలువ, తాను చూసే కన్నా, కుటుంబం ఎప్పటికైనా గుర్తించాలి అనుకుంటూ, ఆ రోజెప్పుడొస్తుందా అని ఎదురు చూస్తుంటాడు. ఈ కథలో తాత్పర్యం ఏమిటంటే, మధ్య తరగతి మనిషి జీవితం ఒక అమాయకపు త్యాగ గాథ. ఎప్పుడూ తన కోసం తాను బతకని మనిషికి, జీవితం చివరకు, నేను ఏమి సాధించాను? అనే ప్రశ్న సాక్షిగా మిగులుతుంది. కానీ సమాజం ఆ ప్రశ్నకు జవాబు ఇవ్వదు. ఇదే మధ్య తరగతి జీవితం. గర్వంగా బతికినా గుర్తింపులేని ప్రయాణం. ఇది వినే ప్రతి పిల్లవాడు, తండ్రి, భర్త, కుమారుడు, తాత, ఎవరో ఒకరు ఈ దశల్లో ఈ జీవన గమనాన్ని అనుభవిస్తూనే ఉంటారు అనుకుంటున్నాను. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.